శ్రీరామనవమి రోజున ఈ పనులు చేశారంటే కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితమే మారిపోతుంది. శ్రీరామనవమి రోజు కొన్ని పరిహారాలు పాటించటం వల్ల జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సీతారాముల ఆశీర్వాద బలంతో వైవాహిక జీవితం ఆనందంగా గడుపుతారు. ఎన్నో సద్గుణాలు కలిగిన శ్రీరాముడి జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఏకపత్ని వ్రతుడిగా సాగించిన ఆయన జీవితం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఏటా చైత్రశుక్ల నవమి రోజు శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి జరుపుకుంటున్నారు. ఆ రోజు కొన్ని పనులు చేయడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు. నిత్యం మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు, రోగాలతో ఇబ్బందులు పడుతున్నారా? ఇంట్లో గొడవలతో ప్రశాంతత కరువైందా? అయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం నెలకొనాలంటే ఈ పరిహారాలు పాటించాలి. శ్రీరామనవమి రోజు నివారణలు పాటించటం వల్ల మీకు కష్టాలు జీవితం నుంచి విముక్తి కలుగుతుంది. సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు. ఆర్థిక లాభాల కోసం శ్రీరామనవమి రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో 11 గోమతి చక్రాలు, 11 కరివేపాకులు, 11 లవంగాలు, చక్కెరతో చేసిన 11 బతశాలు ఉంచి లక్ష్మీదేవికి, శ్రీరాముడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని 108 సార్లు శ్రీరామ రక్ష మంత్రాన్ని జపించి ఆ నీటిని ఇల్లు మొత్తాన్ని చల్లుకోవాలి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఆర్థిక సమస్యలు రావడానికి నెగిటివ్ ఎనర్జీ ఉండడం కూడా ఒక కారణం. రోగాల నుంచి బయటపడేందుకు ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులు, భయాలైనా తొలగిపోతాయి. శ్రీరామనవమి రోజు సాయంత్రం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించాలి. శ్రీరామనామాన్ని జపించడం వల్ల హనుమంతుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. వ్యాధుల నుంచి బయటపడతారు. సంతోషం కోసం నవమి రోజున రామాలయంలో నెయ్యి లేదా నూనె దీపం వెలిగించాలి. అలాగే జై శ్రీరామ్ అనే పదాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మనసు సంతోషంగా నిండిపోతుంది. సంతానం కోసం ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొబ్బరికాయ చుట్టి సీతాదేవికి సమర్పించాలి. జై శ్రీరామ్ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి సీతమ్మ తల్లికి పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల సంతాన ప్రాప్తి లభిస్తుంది.
వైవాహిక సమస్యలు. వైవాహిక జీవితం నిత్యం గొడవలు, అలకలతో సాగుతుందా? అయితే శ్రీరామనవమి రోజు భార్యాభర్తలిద్దరూ కలిసి సీతారాములకి పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించాలి. ఓం జై సీతారాం అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల వివాహ బంధంలో సమస్యలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ చిగురిస్తుంది. శ్రీరామనవమి నాడు చేయాల్సిన పనులు. శ్రీరామనవమి రోజు సీతారాముల వారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం, పానకాన్ని నైవేద్యంగా సమర్పించి పూజలు చేయాలి. రాముల వారికి ఇష్టమైన తులసి దళం, సీతమ్మకు ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ఇష్టమైన తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి పూజ చేయాలి. లేదంటే తమలపాకుల దండ హనుమంతుడికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవడం లేదా వినటం వల్ల మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.